హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బీరకాయ ఇగురు చేద్దాం మనము. నేను అరకిలో బీరకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కాబట్టి కట్ చేసుకున్నాను సన్నగా. నాలుగు టమోటాలు. తయారు చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లోకి ఏంటంటే మనం మసాలా కావాలి కాబట్టి ధనియాలు కొద్దిగా వేయించుతానండి. ధనియాలు తెల్లగడ్డ పొడి వేసుకోవాలి లాస్ట్లో. ధనియాలు ఇలా దోరగా వేయించుకోవాలి, మాడకుండా చూసుకోండి. మాడితే కర్రీ చేదు వచ్చేస్తుంది. ఇలా దోరగా వేయించుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నానండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. చూడండి, ఆయిల్ వేసాను, మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. అంటే ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినకూడని వాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు అండి. ఎలా అయినా కర్రీ మాత్రం బాగా వస్తుంది. నేను తిరగమాత గింజలు కానీ జీలకర్ర ఆవాలు అటువంటి ఏమి వేయడం లేదండి, ఓన్లీ ఆనియన్ వేస్తున్నాను. ఆయిల్ ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడు ఆనియన్ వేసాను ముందు. ఇది కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలండి, ఇంత మాత్రం వేగితే సరిపోతుంది కొద్దిగా. చూడండి బాగా. ఇప్పుడు నేను ముందుగా దంచిపెట్టిన అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మరి ఎక్కువ కూడా వద్దండి, ఒక స్పూన్ సరిపోద్ది. అల్లం తెల్లగడ్డ పేస్టు వేగింది. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని వేస్తున్నానండి. బీరకాయ వేసుకున్నాను. బీరకాయతో పాటు కొద్దిగా ఉప్పు వేసానండి, రాళ్ళు ఉప్పు. మనకు రాళ్ళు ఉప్పే కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఒక్కొక్క సాల్ట్ వేస్తారు తొందరగా కరుగుద్దని. రాళ్ళు ఉప్పు కూడా తొందరగా కర్రీలో మెల్ట్ అయిపోద్ది. ఒకసారి ఇలా అంతా కలుపుకున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, బీరకాయ ముక్కలు అంతా కలిపాను. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి.
చూడండి, ఇందాకటికి ఇప్పటికి కొంచెం మగ్గింది. ఇంక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. స్టవ్ మాత్రం మీడియంలో కాకుండా మరీ స్లిమ్లాగా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే కొంచెం వాటర్ అంతా బయటకు వస్తుంది. మనం ఈ కర్రీలో వాటర్ అంటూ అసలు యాడ్ చేయమండి. నీళ్ళు అనేది వేస్తే టేస్ట్ పోతుంది, అందుకని నేను వాటరే యాడ్ చేయను. చూడండి, టూ మినిట్స్ మగ్గించుకుందాం. ధనియాలు ముందు వేయించుకున్నాం కదండి, ఆ ధనియాల్లోకి ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి పొడి దంచుకొని లాస్ట్ దించుకునేటప్పుడు వేసుకోవాలండి. తర్వాత మీకు చూపిస్తాను కర్రీ అయ్యే ఎండింగ్లో. ఒకసారి చూడండి ధనియాలు. ఇవి నేను రెండు సార్లుగా వాడతానండి, ఇవంతా వేయను, నేను కొద్దిగా వేస్తాను. చూడండి చూడండి బీరకాయ బాగా మగ్గింది. ఇట్లా పట్టుకుంటే మనకు అర్థమైపోద్దండి, మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు టమోటా యాడ్ చేస్తున్నాను. నేను నాలుగు మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కర్రీలో అసలు వాటర్ వేయం కాబట్టి ఈ టమోటా రసం బీరకాయలో వచ్చే వాటరే మనకి కర్రీ అయిపోతుంది. ఇట్లా కలుపుకున్నాను ఒకసారి. ఇప్పుడు మంట మరీ మీడియంలో కాకుండా మరీ సిమ్లో కాకుండా కొంచెం అటు హై కాకుండా అట్ట కొంచెం తిప్పుకోండి సిమ్లో నుంచి. రెండు నిమిషాలు మూతేస్తానండి, మగ్గనిద్దాం. చూడండి, టమోటా బీరకాయ బాగా మగ్గిపోయింది. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అంటే కారం తినే వాళ్ళని బట్టి మీరు వేసుకోండి. వేసుకొని బాగా కలబెడుతున్నాను. ముందుగానే ఉప్పు వేస్తున్నాం కదండి, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. అంటే ఉప్పు కారం పసుపు అవన్నీ వేసాక చూడండి కలర్గా మారింది కర్రీ. కొంచెం మగ్గనిద్దామండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు పొడి చేసుకుందాం. రోటిలో పొడి చేసుకున్నామండి ధనియాల పొడి. మనం మిక్సీ ఎక్కువ వాడమండి. రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ మగ్గిపోయింది.
ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుందండి, వెరైటీగా ఉంటుంది. ట్రై చేయండి. ధనియాల పొడి కొద్దిగా వేసుకున్నాను, వేయించాను కాబట్టి. వేయించిన తెల్లగడ్డ ధనియాలు పొడి రోట్లో నూరానండి. ఆ పొడి వేయించాను, వేయించి నూరాను, కొంచెం కలిపెట్టాను. ఒక్క సెకండ్ మగ్గితే సరిపోతుందండి కర్రీ. ఐదు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుందండి కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చేత్తోనే చించేసేస్తున్నాను. కొత్తిమీర ఆరోగ్యానికి మంచిదని కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను. అయిపోయింది చూడండి, ఆయిల్ ఎలా వచ్చిందో బయటికి. అడుగంటుకోకూడదండి కర్రీ. ఫైనల్గా మన బీరకాయ ఇగురు కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకొని తినండి. టేస్టీ టేస్ట్ అదిరిపోద్ది. అలాగే మన వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కర్రీ టోటల్గా రెడీ అయిపోయింది. స్టే టేస్ట్ చేద్దాం. ఎమ్మి టేస్టీగా ఉందండి. రైస్లో కానీ చపాతీలో కానీ ఒక్కటి కూడా మిగిలించుకున్న తింటారు. పది చపాతీలు చేసుకున్నా తినేస్తారు. కావాలంటే కర్రీ ట్రై చేయండి.